హరే కృష్ణ. యమునోత్రి ధామ్లో స్వచ్ఛమైనటువంటి వినీల ఆకాశం, ఆ వినీల ఆకాశం కింద కొండలు, వి ఆకారంలో ఉన్నటువంటి ఆ కొండలు చూడండి. అటువైపు ఇటువైపు కొండ మధ్యలో ఆ యమునోత్రి ప్రవహిస్తూ ఉంటుంది. ఇది యమునా నది యొక్క జన్మస్థానం. ఇక్కడ మీరు గమనిస్తే ఈ యమునా నదికి ద్వారపాలకుడు అంటారు ఈయన్ని. చూడండి, కరెక్ట్గా అలాగే ఉంది చూడండి. మధ్యలో దారికి ద్వారపాలకుడులాగా ఇక్కడ మీకు కాలభైరవుడు కనిపిస్తున్నాడు చూడండి. ఇది కాలభైరవ మందిరం. ఇది ఈ కాలభైరవుడు యమునా నదికి, యమునోత్రి ధామానికి ద్వారపాలకుడు, క్షేత్రపాలం భైరవం అని కూడా అంటారు. తర్వాత యమునా నది దర్శనం చేసుకోవడానికి, యమునోత్రిని దర్శించడానికి వచ్చేటువంటి భక్తులు ఎంతోమంది నడిచొస్తున్నారు. ఇంకెంతోమంది గుర్రాల్లో వస్తున్నారు, డోలీల్లో వస్తున్నారు. పూర్తిగా నడవలేనటువంటి వాళ్ళు ఆ విధంగా డోలీల్లో వస్తూ ఉంటారు. కొద్దిపాటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు గుర్రంలో వస్తుంటారు. ఇక పూర్తి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటారు. ఇది యమునోత్రి ధామం యొక్క విశేషం. ఈ యమునోత్రి ధామం చాలా చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎన్నో ఎన్నో పర్వతాల మధ్య ఉన్నటువంటి ఈ యమునోత్రి ధామం భక్తులందరికీ కూడా చార్ధామ్ యాత్రలో మొట్టమొదటి ధామంగా చెప్పబడుతుంది. చార్ధాంకి వచ్చేటువంటి వాళ్ళు ఖచ్చితంగా యమునోత్రిని చూడాలి. శ్రీకృష్ణుడు, బలరాముడు అద్భుతమైన లీలలు చేసినటువంటి యమునా నది ఏదైతే ఉందో ఆ యమునా నది యొక్క జన్మస్థానం యమునోత్రి ధామాన్ని ఖచ్చితంగా చూడాలి. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, ఇది వరుస క్రమం. ఆ వరుస క్రమంలో యమునోత్రి అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి సందర్శనీయ స్థానం. హరే కృష్ణ. ఇంకా మరి కొద్దిసేపట్లో యమునోత్రికి చేరుకోబోతాము. చాలా చాలా ఎత్తొచ్చాము. యమునోత్రి ఇది భూమికి 8500 అడుగులు ఎత్తులో చాలా దూరంలో ఉన్నదన్నమాట. సో అంత ఎత్తు ఉండడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో కొద్దిగా ఆక్సిజన్ తగ్గి ఉంటుంది, కొంచెం శ్వాస బ్రీతింగ్ కష్టం అవుతుంది. అయినా కూడా మనం ఏంటంటే భక్తులు యమునాదేవిని చూడాలి అనేటువంటి ఒక గొప్ప ఉత్సాహంతో పచ్చకర్పూరం ఇటువంటివన్నీ పెట్టుకొని ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉంటారు. జై యమునా మయ్యా కీ జై.